బొడ్డు దానయ్య గారు,
బొడ్డు దానయ్య గారు, బొడ్డు ప్ర- ప్రభు ప్రభు ప్రసాద్,
మాజీ బీజేపీ కౌన్సిలర్ అండి, ముప్పై ఒకటో వార్డు. అంటే అది చెప్తానండి, రాసుకుంటారు కదా.
సార్ సార్ ఒకసారి ఇలా చూడండి సార్.
రాంబాబు, మహేష్, మహేష్, ఇదేం పేరు?
దావీదు రాజు,
దావీదు చాలా నాగరాజు, రామారావు, ముద్దా ముద్దాని రామారావు, బొంగ దుర్గా ప్రసాద్, మేకా వెంకటేష్, బొబ్బాని సురేష్, శ్రీమంతుల ప్రవీణ్, శ్రీమంత్ కందుకూరు, విప్పత్తి నాని, వెర్ని
శీలం ప్రసాద్, శివ చింతా శివ, నల్లగొండ రాజు,
నల్లగొండ రాజు,
ఈవెన్ పెచ్చేటి సత్యనారాయణ, తామరపల్లి ధర్మ,
అమ్మ జ్యోతి,
అంబిక, పుష్ప, లక్ష్మి, దైవకృప, సునీత, అన్నమ్మ, అన్నమ్మ, మార్తమ్మ,
వెంకటలక్ష్మి, సారమ్మ, మీరు కూడా రండమ్మ, రండమ్మ.
సారమ్మ,
మామిడి జ్యోతి,
జ్యోతి,
ఎం జ్యోతి,
ఎం జ్యోతి.
మళ్ళీ చేస్తాను. వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, అలాగే మీది ముప్పై ఐదు వార్డుల నుంచి అనేక మంది పార్టీ నాయకు తెలుగుదేశానికి సంబంధించి, జనసేనకు సంబంధించిన వారు కార్యకర్తలు, ముఖ్యంగా బొడ్డు దానయ్య గారు, అలాగే మన యేసు గారు, అలాగే రఘు గారు, వీళ్ళందరి నాయకత్వంలో మరి పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏఎస్ రాజు గారు కానీ, రఘు గారు కానీ, అలాగే తోటబాగయ్య గారు కానీ, అలాగే మాజీ కౌన్సిలరు మన ముసలయ్య గారు కానీ, వీళ్ళందరూ కూడా ముఖ్యంగా దానయ్య గారిని, యేసు గారిని వీళ్ళందరినీ కూడా జాయిన్ చేయడానికి, పార్టీలో జాయిన్ చేయడానికి వాళ్ళందరితో మాట్లాడి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోకపోతే కనుక మనకి ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండదు, లేదైతే ఇప్పుడు ఏదైతే అమలవుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ఆగిపోతాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు గతంలో చూసుకుంటే కనుక ఆరు వందల యాభై వాగ్దానాలు ఇచ్చాడు. ఆయన ఆరు వందల యాభై వాగ్దానాలు అనేదానికన్నా ఆరు వందల యాభై అబద్ధాలు ఆడి ఓట్లు వేయించుకున్న తర్వాత ఓట్లేసిన ప్రజలను నమ్మించి మోసం చేశాడు. ముఖ్యంగా ఆయన డ్వాక్రా రుణమాఫీ చేస్తానన్నది కానీ, లేదా రైతు రుణమాఫీ చేస్తానన్నది కానీ, లేదంటే ఇంటికో ఉద్యోగం లేదా నిరుద్యోగ వృత్తి ఇస్తానన్నది కానీ, లేదా ఆడపిల్ల పుడితే కనుక ఆ ఆడపిల్ల తరపున ఇరవై ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేస్తానన్న విషయం కానీ, అలాగే బంగారు రుణాలు మాఫీ చేస్తానన్న విషయం కానీ, ఇలాంటి ఎన్నో ఆరు వందల యాభై వాగ్దానాలు ఇచ్చి మోసం చేసింది జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అలా కాదు, ఇచ్చిన మాట తప్పకుండా చెప్పాడంటే చేస్తాడంతే, మాట ఇస్తే మడమ తిప్పడు. అలాగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలన్నీ కూడా తొంభై తొమ్మిది శాతం అమలు చేయడమే కాకుండా ఇంకా అనేక మెరుగైన కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కనుక మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అయితేనే మన పిల్లల భవిష్యత్తు, మన అవ్వాతాతలకు అండగా, అలాగే మన అక్క చెల్లెమ్మలకు అండగా, ఏదైతే డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు సంబంధించి చెప్పుకోవాలంటే కనుక రెండు వేల పదహారు పదిహేడులోనే చంద్రబాబు నాయుడు గారు మా చంద్రబాబు నాయుడు గారు ఆయన సున్నా వడ్డీని రద్దు చేసి వాళ్ళందరినీ కూడా వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ అపరాధ వడ్డీలతో ఆ డ్వాక్రా అక్క చెల్లెమ్మలతో కట్టించడం జరిగింది. ఇన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి రావడానికి, ప్రజలను దగా చేయడానికి, మోసం చేయడానికి అనేక పార్టీలను కలుపుకుని, జనసేనని, బీజేపీని, ఇండైరెక్ట్గా కాంగ్రెస్ని ఇలాగ కలుపుకుని జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో కూడా చిచ్చుపెట్టి అన్నని చెల్లెల్ని కూడా విడగొట్టి ఎంత కుటం కుతంత్ర కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారు అనేది గ్రహించి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలి. పేదల ప్రభుత్వం ఇది కాబట్టి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంట ఉండాలి, ఆయనకు అండగా నిలబడి. అలాగే ఇక్కడ ప్రతి ఎమ్మెల్యే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కూడా గెలవాలి. అంటే ప్రతి ఎమ్మెల్యే గెలిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. కాబట్టి స్థానికంగా మనల్ని మనకు కూడా అండగా నిలబడాలని, మనల్ని కూడా గెలిపించాలని చెప్పి వాళ్ళ పార్టీలో అందరూ కూడా జాయిన్ అవ్వడం రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. వారిని అందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అభివృద్ధి విషయంలో కానీ వ్యక్తిగతంగా కానీ వారికి అందరికీ కూడా అండదండగా ఉంటానని చెప్పి వాళ్ళందరికీ మాటిస్తూ అన్నదమ్ముల్లాగా మనందరం కూడా కలిసి పనిచేద్దామని, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేద్దామని చెప్పి అందరినీ కోరడ కోరుకుంటూ ముఖ్యంగా అందరినీ ఒకటే అడుగుతున్నాను, ఒక్కొక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఐదు కుటుంబాలు పది కుటుంబాలని తీసుకోండి. తీసుకుని మీరు సింగిల్గా వెళ్తారో లేకపోతే ఇద్దరు ఇద్దరు కలిసి వెళ్తారో ప్రతి కుటుంబంతో కూడా వెళ్ళి మాట్లాడి వాళ్ళలో ఎంతమందిని మనం న్యూట్రల్గా ఉన్న పర్సన్ని లేదా జనసేనకు సంబంధించి తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళని ఎంతమందిని మార్చాము అనే విధంగా పనిచేయండి మీరు అందరూ కూడా అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్యాంపెయినర్ లేరు, ఆయన ఒక్కడే క్యాంపెయినర్. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్యాంపెయినర్లు ఎవరంటే ప్రజలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం అడుగుతున్నారంటే మీ కుటుంబంలో ఏదైనా నాకు నా వల్ల మేలు జరుగుంటే నాకు ఓటేయండి అని అడుగుతున్నారు. ప్రజలే నా క్యాంపెయినర్.